హలో హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారండి? నేనైతే కూడా చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగ్ వ్లాగ్ అనమాట. పిల్లలకైతే స్కూల్కి తోలుతున్నా కదా, ఇంకా వాళ్ళ కోసం నేను చేసే వంట, అలాగే వాళ్ళు స్కూల్కి వెళ్ళే వరకు అయితే వీడియో అయితే వస్తుంది. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంకా సపోర్ట్ చేశారంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి మన ఛానల్లో. ఈరోజు అయితే ఇప్పుడు మార్నింగ్ పిల్లలు స్కూల్ ఇప్పుడు మార్నింగ్ నుంచి పిల్లలు స్కూల్కి పోయే వరకు అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, మీరు తప్పకుండా చూడండి. ఈరోజు అయితే నేను పిల్లల కోసం అయితే పిల్లల కోసం అయితే సాంబార్ అయితే చేస్తున్నానండి. ఇక సొరకాయ సాంబార్ అయితే అవుతుంది, ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయిపోయినట్లే. అలాగే పిల్లలకు వేడివేడిగా రైస్ అయితే చేసేసాను. ఉప్మా చేయాలా, ఉప్మాకి ఎంతగానో అడుస్తారో తెలియదు కానీ ఇంకా బట్ ఆప్షన్ ఇంక ఈరోజు ఏం లేదనమాట. ఉప్మానే సోమవారం కదా, కొంచెం పని ఎక్కువ ఉంటుంది. ఇంకా మనకు తొందరగా అయిపోయిందంటే ఇంకా ఐదు నిమిషాలు అయిపోవాలంటే మనకి ఇంకేముంది చెప్పండి, ఉప్మానే కదా. కాబట్టి ఈరోజు అయితే ఉప్మా అయితే చేసేసి వాళ్ళకు కొంచెము పల్లీల మిరపొడి, పల్లీలు వేసి ఎల్లిపాయ మిరపొడి అయితే రెడీ చేయాలి. ఇంకా యాప్ అయితే ఏం చేస్తుందంటే, యాప్కి ఈరోజు మార్నింగ్ మార్నింగే తల కోసాను, జుట్లు ఎండడానికి అయితే ఇట్లా పెట్టేసిన. ఇంకెన్ని పేజీలు? రాత్రి రెండు పేజీలు అంటివి కదా.
నాలుగు పేజీలు, రెండు పేజీలు అంటే ఒకటి రెండు.
రాయ్ పా, నీకు నెత్తి దూతపా. ఇంకా ఉప్మా అవుతుంది, లేవుకినే ఉప్మా అవుతుంది. పల్లీలు సాంబార్ చేసిన, అన్నం చేసిన. పా పపాయ ఎందుకు తింటావు? పపాయ తర్వాత తిందిరా, ఫస్ట్ ఉప్మా అవుతుంది. ఉప్మా వద్దా అవన్నీ చెప్పొద్దు, లక్కీ చేసిన నేను. డాడీ ఏం చెప్పిండు? కొంచెం అవన్నీ కథలు ఏం పడొద్దు, వస్తున్న తన్నులు తింటావు ఇంకా. కొంచెం డాడీ ఏం చెప్పిండు రాత్రి? కొంచెం కొంచెం ఉప్మా తినండి, దాని తర్వాత పపాయ కోసిస్తా అని చెప్పిండు.
నేను తింటా అన్నాను.
నేను నేను బ్రష్ చేసేటప్పుడు పెడదామని పెట్టలే నేను, మళ్ళీ వేస్ట్ నీళ్ళు కాగిపోయి నీళ్ళు కాగి వేస్ట్ అయితే అని పెట్టలేదు.
చేసినావు.
ఇప్పుడు నువ్వు బ్రష్ చేసుకో, నీళ్ళు పెట్టుకొని బ్రష్ చేసుకో.
అమ్మా అమ్మ నాకు
ఎట్లా నీకు చెప్తా, నీకు అర్థం కాదు కదా. ఏమి పొద్దుగాలైతే
చూడలేను. వావ్ దువ్వెనల యాపి.
అవి కాక ఇంకేంటి పెద్ద ఎక్కువ ఉన్నాయి. రెండు బర్రెలు వచ్చినాయిరా, అవి రెండు ఆవులు.
నీ బర్రెలు అంటున్నాడు వాటిని చూసి.
చూడండి మొత్తం చూడండి, టైం అయితే ఇప్పుడు ఎయిట్ అవుతుంది, అయినా కూడా చూడండి మొత్తం పొగ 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 మొత్తం అంతా మూసుకొని ఉందన్నమాట. ఎండనే లేదు అసలు. ఉప్పాయ వస్తున్నాడు మా ఆయన పిల్లల కోసం అయితే. ఇంకా మార్నింగ్
టైం వేస్ట్ చేయకు.
ఇదే ఇంకోటి.
సూపర్ అంటే సూపర్ ఉంది.
కిరణ్ నేనైతే ఉప్మా చేసిన, నేనైతే ఇంత నువ్వు పెడతా అని చెప్పినాను.
పట్ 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 పండు అయితే తినండి పట్టు.
నేనైతే ఇంకా మొహం కడుక్కోలేదు, నా పండు అట్లా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. కానీ ఉప్మా అయితే చేసిన. ఏ వద్దులే గిద్దులే అవన్నీ నాకు చెప్పలే,
మమ్మీ నాకు కూడా తెలియదు.
అవన్నీ నాకు చెప్పొద్దు.
నువ్వు పండు తింటున్నావు చాలు, నాకు ఇడిగే.
నా కూడా చాలు.
అన్నం తక్కువ.
ఏం తెలుసా, ఈరోజు అదే పెట్టిస్తా బాక్స్లో కిందే ఉండాలి. అన్నం ఉంటే రాత్రికి వచ్చి డబ్బు ఉప్మా మిరపొడి కడతా తీసుకో. నీకు నేను నువ్వు మసాలా
అది మసాలా దంచింది.
మసాలా అంటే కాదు, ఫస్ట్ ఉప్మా చేసి ఉప్మా తింటే అయిపోయి స్కూల్ కట్టుకో బదులు అన్నము.
వద్దు అన్నం ఏం వద్దులే.
అన్నమే వద్దు
అదే ఆడ తీసుకోవాలి చల్లడానికేనా
మమ్మీ.
ఉప్మా కట్టుకోపోతే ఒక ప్లేట్లా
మా
ఏంది?
ఇగో నాకు ఎల్లిపాయ నీరు పడేమొద్దు, దా సాంబార్ వేసి దాంట్లో ఉప్మాలో సాంబార్ వేసుకొని తింటా.
మా బాగా ఏమనుకుంటారు
సాంబార్ అంటే
డబ్బాలు డాడీ, రెండు డబ్బాలు పెట్టేసి అది దాంట్లో ఉప్మా సాంబార్ వేసేస్తుంది.
నాకు రోజు అంతమే ఓమా, నాకు రోజు అన్నం ఎంత తక్కువ అయితే ఉప్మా కూడా అంతే పెడతా.
ఆడపోయిందాడు
ఉప్మా తొందరగా ఆకలి అవుతుందా?
ఏం కాదు,
రాగానే తినండి, మూడు ఉంటారు తింటారు ఇంకా మరి ఇంకేంది
అంతే.
చెప్తే వినొచ్చారు.
సాయంత్రం వచ్చినా అన్న తింటాం.
కాదు. ఇప్పుడు తినిపోతే ఏమైంది? అది కొంచెం తింటే మీకు ఎంత ఉంటుంది కడుపులో? మీరు నాకు
నువ్వు మధ్యాహ్నం కడితే ఏమవుతుంది?
నాకైతే ముద్ద ఉప్మా
మధ్యాహ్నం కదా, రేపు తినిపోరు అయితే
ఏమొద్దు.
ఇష్టం.
లేకపోతే ఎట్లా ఇష్టం.
నాకు ఇప్పుడు కడుపు నిండు.
ఇప్పుడు వీళ్ళ కోసం అయితే మిరిపొడి కోసం అయితే ఇంకా
నాకైతే సాంబార్ పెట్టు మళ్ళీ ఉప్మాలా.
ఇగో నాన్న మిరిపొడి.
వద్దు ముసుకోడు. ఈరోజు నిజంగా సాంబార్లో పెట్టుకొని తిందాం అనుకుంటే
ఏంది షాంప? ఏ షాంప దిగిపెట్టే డాడీ కొట్టు.
ఇట్లా అన్యాయం చెయ్యొద్దు.
తెస్తున్నా. మనం ఈ మిరిపొడిని దీంట్లో పోసులు వేసేసుకోవాలి నాన్న. ఇట్లా పోసులు వేసుకొని మంచిగా పోసులు కలుపుకొని ఉప్మాలా కానీ మన సాంబార్ పక్కకు రసం పక్కకు దేంట్లో తిన్నా అద్దిరిపోతుంది అనమాట ఘాటుకు.
ఒక్క నిమిషం డాడీ,
అరే ఇయ్యమా
ఈ మిరిపొడి వీడియో మన ఛానల్లో కూడా ఉంది, కావాలంటే మీరు వెళ్ళి చెక్ చేసుకొని చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఉప్మా ఒకవేళ తినాలంటే ఇది మాత్రమే ఆప్షన్ చేసుకోవాలి. ఇంకా లే
నాకు చుల్లి కడతా లేదా ఇట్లా వదునా
చుల్లి కడతా ఫస్ట్ బాక్సులు కడతా నేను ఫస్ట్ మీకు.
రాసుకున్నా కడతలే.
ఏమి ఉండురా ఫస్ట్ బాక్సులు కడతా.
నీకేమొస్తుంది? You girl.
ఇది మా డబ్బా.
చాలు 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 మా
ఆకలి కొంటావు నాన్న
అయితే
ఆకలిని ఎవరు కొనరు మమ్మీ, డబ్బులు పెట్టి అదే వస్తుంది ఫ్రీగా.
చూడు చల్లబెట్ట
చాలు చాలు. నాకు కూడా కారం ఎక్కువ వేసినావా?
తిదిరు ఏం లేదు తక్కువనే వేసిన.
ఈ చెట్టు అయితే మొన్న మిద్దె మీద ఉండే ఎండిపోతుందని చెప్పి అయితే తీసుకొచ్చి ఇలా అయితే తొట్టిలో పెట్టి నేను ఇక్కడ అయితే పెట్టేశాను మూత ముందల.
మమ్మీ నీ తోట ఉన్నాయిగా కడిపినట్టు కడిపినలు
ఏంది ఉన్నాయి చెప్తుంటే ఎందుకంటే చున్నీని పట్టి పట్ట పట్ట తిప్పుతున్నా, ఎందుకు గుంజుతున్నావు అట్లా అంతగానము? చున్నీ నేను ఇది కరెక్ట్ పెడితే అవుతుంది, ఎందుకు అంత జరుగు ఆగలుదాను అవుతాను.
ఏ దంచండి రా, దంచండి రా.
ఇది ఎందుకు ఇంతగానో గుంజుకుంటుంది?
ఏ కొట్టండి కొట్టండి.
నేనేం కొనలేను.
నిజంగా తనులోకి వచ్చిన చూడు హ్యాపీ నువ్వు.
ఇప్పుడే సూపర్ బ్రేకింగ్ న్యూస్, తన్ను మన వడ్డ head shot for అలిక్ Reza, this like beaten.
ఇట్లా ఉంటే ఏమైంది నీకు? పట్టుకో ఒకటి.
దమ్ముంటే నువ్వు బ్రో. ఏంటి అది? నా మనోభావాలు దెబ్బతిన్నాయి. నీ ముఖం తిన్నాయి దెబ్బలు, నిజంగానే తిన్నా. Mummy mummy Bigg Boss winner ఎవరు?
మధ్యాహ్నం అయితే
సెవెన్.
పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ, జై కిసాన్ జై జవాన్.
నువ్వు పల్లవి ప్రశాంత్కి ఓటేసినావు కదా.
నేను పల్లవి ప్రశాంత్కే ఓటేసిన. పల్లవి ప్రశాంత్ ఒక కామన్ మ్యాన్గా బిగ్ బాస్ హౌస్కి వచ్చి తన సొంత తన ఇండివిజువల్గా గేమ్ ఆడి తను గెలిచినందుకు మాకందరికీ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మేము పల్లవి ప్రశాంత్కే ఓటేసినాం, తను గెలవడం మాకు హ్యాపీగా ఉంది.
నిజంగా ఒక కామన్ మ్యాన్ గెలవడం అంటే అసాధ్యం.
గెలవడం అంటే అసలు ఇదే ఫస్ట్ టైం అనమాట. Bigg Boss season first one నుంచి సెవెన్ వరకు ఫస్ట్ టైం ఒక కామన్ మ్యాన్గా గెలిచినందుకు మాకందరికీ కూడా హ్యాపీగా ఉంది. పిల్లలు అయితే స్కూల్కి పోతున్నారు ఫ్రెండ్స్, అందరు అయితే రెడీ అయిపోయారు, స్నానాలు చేసేసుకొని అందరు రెడీ అయితే అయిపోయారు, స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Jyothi's world. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye bye bye.